శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ తొక్కిసలాట ఘటనకు నిర్లక్ష్యం, నిర్వహణ లోపాలు, తొందరపాటే కారణమని అధికారులు గుర్తించారు. వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ నెల 1వ తేదీన తొక్కిసలాట జరిగి 9 మంది భక్తులు మృతి చెందడానికి గల కారణాలపై కలెక్టర్ నియమించిన త్రిసభ్య కమిటీ సమగ్ర విచారణ జరిపి కారణాలను నిర్ధారించింది. ఆలయంలో దర్శనాలకు మధ్యాహ్నం 12 గంటల వరకు సమయాన్ని నిర్దేశించారని, లోపల ఎక్కువ మంది భక్తులు ఉండటంతో 11 గంటల 30 నిమిషాలకు బయట ఉన్న ప్రవేశ మార్గాన్ని మూసివేశారని పేర్కొన్నారు. ప్రవేశ మార్గానికి ముందు ఉన్న భక్తులు దర్శనం ముగించుకుని బయటకు వచ్చే మార్గంలోకి ఒక్కసారిగా వచ్చేశారని వివరించారు. దీన్ని గమనించిన అక్కడి సిబ్బంది బయటకు వచ్చే మార్గాన్ని మూసేశారని తెలిపారు. దర్శనం పూర్తి చేసుకున్న వారిని బయటకు వదలాలని గేటు తీశారన్నారు. ఒక్కసారిగా లోపలికి వెళ్లడానికి అక్కడే వేచి ఉన్న భక్తులు బయటకు వచ్చే మార్గంలోకి ప్రవేశించారని చెప్పారు. రాకపోకలకు ఒక్కటే మార్గం కావడంతో తొక్కిసలాట జరిగిందని అధికారులు గుర్తించారు. ఆలయ నిర్మాణానికి సంబంధించి ఎలాంటి అనుమతులు తీసుకోలేదని, భద్రతా ప్రమాణాలు పాటించకుండా ఇష్టానుసారం నిర్మాణాలు చేపట్టారన్నారు. బ్యారికేడ్లు, రైలింగ్ తక్కువ నాణ్యత కలిగినవి ఏర్పాటు చేశారన్నారు. భక్తులు పెద్ద ఎత్తున వచ్చారని పోలీసులకు సమాచారం ఇవ్వలేదని త్రిసభ్య కమిటీ నిర్ధారించింది. ఉచిత బస్, సామాజిక మాధ్యమాల్లో ఆలయంపై ఎక్కువ ప్రచారం జరగడంతో అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చారన్నారు.